హలో, నేను మీ సిఎస్ రావు. కొంతమంది పేరు ఉచ్చరిస్తేనే పాపం అంటారు పెద్దలు. అందుకే ఆ నాయకుడి పేరు నేను మీకు ప్రస్తావించకుండా కొన్ని కొన్ని విషయాలు చెప్తాను. ఆ నాయకుడు ఎవరు అనేది మీకు కూడా అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, ఆంధ్రప్రదేశ్ సంపదని, ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఎక్కడా వదలకుండా వీలున్నంత వరకు దోచేసుకునేటువంటి ప్రయత్నం ఆ నాయకుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నారు. ఆ టైంలో జరిగినటువంటి వ్యవహారం ఇదంతా కూడా. చిత్తూరు నుంచి కడప వరకు మొత్తం ఆయన ఆధీనంలోనే ఉంది. ఆయనే మొత్తం భూదోపిడీ కానీ, ఇసుక దోపిడీ కానీ, కంకర దోపిడీ కానీ, మట్టి దోపిడీ కానీ అన్నీ ఆయనే సర్వత్రం. ఇప్పుడు తాజాగా ఆయన మీద ప్రభుత్వం ఎంక్వైరీ వేయాలని చెప్పి దిగింది. ఎంక్వైరీ కూడా వేసింది. ఫైల్స్ తగలబెట్టారు. ఫైల్స్ తగలబెట్టి గతంలో అసైన్ భూములు ఏవైతే ఉన్నాయో రాయించుకున్నటువంటి వాటికి సంబంధించినటువంటి ఆ ఆధారాలు లేకుండా చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఆ నాయకుడి యొక్క గొప్పతనం ఏంటంటే, ఒక చిన్న పాయింట్ చెప్తాను నేను. ఆయనకి ఇరవై ఐదు ఎకరాలు ఎఫ్ఎంబీలో ఉంటే ఆ తర్వాత అడంగులకు వచ్చేటప్పటికి డెబ్బై ఐదు ఎకరాలు అయింది. మధ్యలో సర్వర్లో కనుక మనం చూస్తే నలభై ఐదు ఎకరాలు ఉంటుంది. అంటే ఒక చోట ఇరవై ఐదు ఎకరాలు రికార్డులో, మరొక చోట నలభై ఐదు ఎకరాలు, ఇంకో చోట డెబ్బై ఐదు ఎకరాలు. ఎలా ఉంటుంది, ఎలా సాధ్యము అని అంటే ఫైల్స్ని తగలబెడితే సాధ్యం. ఆయనకున్నటువంటి పవర్ తోటి ఇష్టానుసారంగా ప్రైవేటు వ్యక్తుల భూములు దోచుకున్నారు, ప్రభుత్వ భూములు దోచుకున్నారు, అటవీ శాఖ భూములు దోచుకున్నారు. ఇన్ని భూములు దోచుకున్నటువంటి ఆ లీడరు ఎవరు అనేది మీకు తెలుసు. ఫైల్స్ తగలబెట్టినటువంటి లీడర్ ఎవరో తెలుసు. అందుకే ఆయన సంగతి చూడటానికి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నేరుగా రంగంలోకి దిగారు. అటవీ భూములు ఉన్నాయి కాబట్టి ఆయన దోచుకున్నటువంటి వాటిల్లో. మరి ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు అవుతుంది. అంత దోపిడీ చేసినటువంటి నాయకుడిని ఎందుకు వదిలిపెట్టారు అనేటువంటి ప్రశ్న ఇప్పుడు ప్రభుత్వ వర్గాల నుంచే వినిపిస్తోంది. ఆ ఫైల్స్ తగలబెట్టినప్పుడు ప్రత్యేకమైనటువంటి హెలికాప్టర్లో డీజీపీని, అలాగే చీఫ్ సెక్రటరీని, సీసీఎల్ఏ కార్యదర్శిని, ప్రభు ప్రధాన కార్యదర్శిని వీళ్ళందరినీ అక్కడ పంపించారు. అక్కడ పంపించి అసలు అక్కడ ఏం జరిగింది అని చెప్పి తెలుసుకోమంటే త్రీ డేస్ అక్కడ ఉన్నారు సీనియర్ ఐఏఎస్లు. అక్కడ ఉండేటువంటి జనం చెప్పినటువంటి మాట వింటే అక్కడికి వెళ్ళినటువంటి ఐఏఎస్లకే మైండ్ బ్లాంక్ అయినటువంటి పరిస్థితి. కొన్ని వేల ఎకరాలు ఎక్కడ పడితే అక్కడ దోచేసినటువంటి వ్యక్తి అతను, దోపిడీదారు, ప్రజా కింకరుడు అనేటువంటి మాట ఆయన్ని ఆయన గురించి అధికారులకు వచ్చినటువంటి వినతిపత్రాలు వాటన్నిటిని తీసుకొని అమరావతి సచివాలయానికి వస్తే వాటిని ఇప్పటి వరకు పరిష్కరించలేకపోతున్నారు. దానికి కారణం ఏంటంటే ఫైల్స్ అన్ని తగలబడిపోయి సర్వర్లన్నింటినీ డ్యామేజ్ చేశారు, ఇన్ని రకాలుగా డ్యామేజ్ చేశారు. ఇక ఆయన నియోజకవర్గం నుంచి వెళ్ళాలంటే వేరే ప్రాంతం వాళ్ళు ఎవరు వెళ్ళలేరు. ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అభిమానులు, చంద్రబాబు నాయుడు గారి అభిమానులు, చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంటే ఉత్తరాంధ్ర నుంచి సైకిళ్ళ మీద వెళ్ళి దేవస్థానం కోసం వెళ్ళి వెంకటేశ్వర స్వామికి మొరబెట్టుకోవాలని చెప్పి ప్రయత్నిస్తే ఆయన నియోజకవర్గం నుంచి వెళ్తూ ఉంటే వాళ్ళు వాళ్ళని ఆపి వాళ్ళని నగ్నంగా నుంచోబెట్టి వాళ్ళు సైకిల్ని స్వాధీనం చేసుకొని ఆ సైకిల్ కట్టినటువంటి జెండాల్ని కాల్చివేసి అరాచకం సృష్టించారు. దానికి సంబంధించిన వీడియో కూడా మొత్తం ఆన్లైన్లో మనకు కనిపిస్తుంది, ఇప్పుడు కూడా యూట్యూబ్లో ఉన్నాయి. అంటే ఆ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కనపడకూడదు, అసలు తెలుగుదేశం పార్టీ జెండాలే కనపడకూడదు, అలాంటి లీడర్ అతను. అందుకే అతన్ని రాజశేఖర రెడ్డి గారు దూరంగా పెట్టారు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడానికి రెండు వేల నాలుగు ఎన్నికలకు ముందు పాదయాత్ర చేశారు. ఆ పాదయాత్ర చేసినటువంటి సందర్భంగా తాను కూడా ముఖ్యమంత్రి ఎందుకు కాకూడదు అని చెప్పి సమాంతరంగా పాదయాత్ర చేశాడు ఈ పెద్ద మనిషి. చేస్తే అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం జోక్యం చేసుకొని ఆ లీడర్ తోటి ఆ పాదయాత్రను ఆపిచ్చారు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసి రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత క్యాబినెట్లోకి తీసుకోకుండా రాజకీయంగా ఆయన్ని తొక్కిపడేశారు రాజశేఖర రెడ్డి గారు. కానీ రాజశేఖర రెడ్డి గారి తదనంతరం ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ లీడర్కి పెద్దపీట వేసి మంత్రి పదవి ఇచ్చారు. మంత్రి పదవి ఇవ్వడంతో పాటు చిత్తూరు నుంచి కడప వరకు కంప్లీట్గా ఆయనకే దారాదత్తం అన్నట్టుగా రాజకీయంగా, పరిపాలనా పరంగా అన్ని రకాలుగా ఆయనకే ఇచ్చేశారు. దానికి కారణం ఏంటంటే ఆయన కుమారుడిని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి పంపించి లైజనింగ్ చేసే కార్యక్రమం చేశారు. ఇద్దరు ఒకే ఏజ్ ప్లస్ యంగేజ్ కాబట్టి వాళ్ళిద్దరు దగ్గర కావడంతో ఈ పెద్ద మనిషి కూడా ప్రాధాన్యం పొందారు రాజకీయాల్లో. ఒకనొక సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళిపోతారు, భారతిరెడ్డి గారికి రాజకీయాలు తెలియవు కాబట్టి తానే ముఖ్యమంత్రి అని చెప్పి ప్రచారం చేయించుకున్నాడు ఆయన అభిమానుల చేత ఈ పెద్ద మనిషి. ఈయన ఏది కనపడితే అది, తిరుపతిలో టికెట్లు ఈయనకి కావాలి, తిరుపతిలో ఉండేటువంటి షాపులు ఈయనకే కావాలి, ఏది కనపడితే అది మొత్తం తనకే కావాలని చెప్పి భావించేటువంటి వ్యక్తి ఆయన. అసలు టిప్పర్లు టిప్పర్ల ద్వారా కంకర, మట్టి వీటన్నిటిని తరలించారు. ఇక కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఆయన్ని టార్గెట్ చేశారు. కారణం ఏంటంటే ఆయన గురించి తెలుసు. కిరణ్ కుమార్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు, ఆయన తన కాళ్ళు పట్టుకున్నాడు అని చెప్పి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా అప్పటికి పార్టీ ఇంకా పెడదాం వద్దనే స్థితిలో రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఉన్నారు. ఆ టైంలో రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో తనకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు తిరుపతి వెళ్తే తిరుపతిలో గెస్ట్ హౌస్కి వచ్చి కాళ్ళు పట్టుకున్నారు అని చెప్పి కిరణ్ కుమార్ రెడ్డి గారే చెప్పారు ఆ నాయకుడి గురించి. పైగా రాత్రిపూట అయితే తాగి పట్టుకున్నానని చెప్పి ఎప్పుడైనా అనుకోవచ్చు, నేను పగలే కాళ్ళు పట్టుకోవడానికి వచ్చానని చెప్పి పగలే వచ్చి కాళ్ళు పట్టుకున్నాడని కూడా కిరణ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు. బహుశా నేను అనుకోవటం ఇంకా ఆ లీడర్ ఎవరనేది మీకు తెలిసే ఉండ ఉంటుంది. ఆ లీడరు కనిపించడానికి చాలా మె మెతక వైఖరిగా, అమాయకుడిగా కనిపిస్తూ ఉంటారు. కానీ మేకవన్న పులి ప్రజల్ని బతకనివ్వలేదు. చంద్రబాబు నాయుడు గారు ఆయన నియోజకవర్గాన్ని ప్రచారానికి వెళ్తుంటే ఆయన మీదే అత్యాయతనం చేశారు. ఆయన మనుషులతోటి చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్లు వేయించారు, ఉల్టా కేసు పెట్టించారు, ఉల్టా కేసు పెట్టించారు. అంత దారుణమైనటువంటి ప్రజా కంటకుడు ఈ లీడర్. మరి ఇతని మీద ఎంక్వైరీ వేయడానికి, ఇతని మీద ఇతన్ని శిక్షించడానికి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ధైర్యం చేయలేకపోతుంది. దానికి కారణం ఏంటి అనేది తెలుగుదేశం పార్టీ క్యాడర్, ప్రభుత్వ వర్గాలే అడుగుతూ ఉన్నాయి. ఆల్రెడీ అసైన్డ్ భూములు కానీ, అలాగే ట్వంటీ వన్ ఏ కింద హోల్డ్ చేసినటువంటి భూములు కానీ, అటవీ భూములు కానీ వీటన్నిటిని ఆక్యుపై చేసి ఒక ఫామ్ హౌస్ కట్టుకొని ఆ ఫామ్ హౌస్ దగ్గరికి రోడ్డు కూడా వేయించుకున్నటువంటి అత్యంత దారుణమైనటువంటి లీడర్. ఇతని గెలుపు కోసం ఇతని గెలుపు కోసం తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి కొంతమంది పనిచేశారు అని కూడా ఎన్నికల సమయంలో రెండు వేల ఇరవై నాలుగులో వినిపించింది. ఇప్పటికి కూడా తెలుగుదేశం పార్టీలో ఆయన కోర్టులు కొంతమంది ఉన్నారనేది కూడా వినిపిస్తుంది. మరి ఆ కోర్టుల కారణంగానే చంద్రబాబు గారు ఇతన్ని శిక్షించలేకపోతున్నాడా, విచారణకు ఆదేశించలేకపోతున్నాడా అనేది చర్చ జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు, ఈ పెద్ద మనిషి ఇద్దరు ఒకేసారి రాజకీయాల్లోకి వచ్చారు. రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు సీఎంలు అయ్యారు. కానీ ఈ పెద్ద మనిషి మాత్రం కాలేకపోయారు. దానికి కారణం ఏంటంటే ఆయన మనస్తత్వం, క్రూరమైనటువంటి మనస్తత్వమే అక్కడ ఉండేటువంటి ప్రజలను దూరం చేసిందని చెప్ చెప్తారు. రెండు వేల ఇరవై నాలుగులో నూట అరవై నాలుగు చోట్ల కూటమి ప్రభుత్వం కూటమి గెలిస్తే ఆయన చావు తప్పి కన్నులొట్టబోయిన విధంగా స్వల్ప మెజార్టీతోటి గెలిచి ఎమ్మెల్యే అయ్యాడు. కానీ ఒక్కసారి కూడా అసెంబ్లీకి అడుగుపెట్టలేదు అతను రెండు వేల ఇరవై నాలుగు తర్వాత. మరి ఇతను ఏం చేయాలి? ఇతన్ని శిక్షించాలా? ఎందుకు శిక్షించలేకపోతున్నారు? ఆ నాయకుడు ఎవరు అనేది మీరే కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. Thank you very much.